హాయ్ అండి, ఈరోజు అయితే the best wightloss recipie అయితే చెప్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు ఈ విధంగా చేసుకొని తింటే, ఓట్స్ పెసరట్టు అండి దీని పేరు. ఈ విధంగా చేసుకొని తింటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. దీనికోసం ఓట్స్ అయితే తీసుకోవాలి. ఓట్స్ని ఈ విధంగా నానబెట్టుకొని తీసుకోవాలి. అలాగే పెసలు కూడా మనం ముందుగా నానబెట్టుకోవాలి. పట్టు ఉన్న పప్పే తీసుకున్నాను, లేదా డైరెక్ట్గా పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి ఓట్స్ అయితే. రోలెడ్ ఓట్స్ అయితే నానడానికి టైం పడుతుంది. అదేవిధంగా పెసరపప్పు కూడా ముందుగానే నానబెట్టుకొని తీసుకోవాలి. వీటన్నిటిని మిక్సీలో వేసుకొని ఫైన్ మెత్తగా రుబ్బు ఉంటుంది కదా, మెత్తగా దోశపిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పెసల వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా పప్పులోని, ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి త్వరగా ఆకలి అనేది వేయదు, ఎక్కువసేపు డైటింగ్లో ఉండొచ్చు. అదేవిధంగా ఓట్స్ వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా పెసరపప్పు అలాగే ఓట్స్ మెత్తని రుబ్బులాగా అయితే తీసుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. అలాగే దీనిలోని ఈ దోశపై వేసుకోవడానికి క్యారెట్ తురుము, ఆనియన్స్, అదేవిధంగా చిల్లీ తీసుకున్నాను. ఈ క్యారెట్ వల్ల కూడా చాలా యూజెస్ ఉన్నాయి కదా, కంటికి ఉపయోగపడుతుంది, అలాగే బ్లడ్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది దోశ అనేది. అలాగే ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ విధంగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అదేవిధంగా క్యారెట్ డైలీ మన ఫుడ్లో యాడ్ చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కంటి చూపుకే కాదు, గుండె సంబంధిత వ్యాధులు కూడా కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా గ్లామర్కి కూడా చాలామంది పింపుల్స్ మచ్చలు ఉంటాయి కదా, అవన్నీ కంట్రోల్ చేయడానికి కూడా క్యారెట్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే డైటింగ్ చేసే వాళ్ళకి మెయిన్ థింగ్ ఏంటంటే కార్బోహైడ్రేట్ తగ్గించి ప్రోటీన్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు ఆకలి అనేది త్వరగా వెయ్యదు కాబట్టి మనం ఎక్కువసేపు డైటింగ్లో ఉండొచ్చు అనమాట. సో కార్బోహైడ్రేట్స్ తగ్గించి ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, దోశ అనేది ఈ విధంగా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం మందంగా అయినా వేసుకోవచ్చు, లేదా పలచగా అయినా సరే మనం వేసుకోవచ్చు, మన ఇష్టం. అలాగే ఈ విధంగా వేసిన తర్వాత పెనం పైన క్యారెట్ తురుము ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యారెట్ తురుమునైతే ఈ దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్, ఇంకా జీరా కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. అలాగే గ్రీన్ చిల్లీ కూడా తీసుకున్నాను నేను, గ్రీన్ చిల్లీ కూడా పైన వేసుకోవచ్చు.
పప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, చాలా బాడీకి అనేది చాలా ఉపయోగపడుతుంది. మన ఇష్టం, ఏ సబ్జీ అయినా వేసుకోవచ్చు. ఏమైనా పీసెస్లా కాకుండా తురుముకొని వేసుకుంటే తినేటప్పుడు మనకి బాగుంటుంది అనమాట. క్యారెట్ అనేది ముక్కలుగా వేసుకోకుండా తురుముకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ కూడా తురుముకొని వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని మొత్తం అంతటిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది బాగా కాలిన తర్వాత ఈ విధంగా అయితే వేసుకొని బాగా కాలిన తర్వాత రెండు వైపు టర్న్ చేసుకోవాలి. లేదా వన్ సైడ్ కాలి ఇష్టంగా తినేవాళ్ళు ఇలా కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు. చూడండి అంత చాలా బాగుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా పికిల్తో తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా అయినా సరే తీసుకోవచ్చు.